హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? నేను చెప్పాను కదా మేమైతే తిరుపతి పోతున్నాం అనేసి మేమైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఆల్రెడీ రీల్స్ చూసే ఉంటారు. నేను ఆ రీల్స్ కూడా ఎందుకు వేసానంటే లైవ్ చేయలేదు, రీల్స్ చేయలేదు అంటారు కదా, అందుకే నేను ఇలా తిరుపతి అయితే పోతున్నాను అనేసి మీకైతే తెలియాలి కదా చెప్పానుగా, అందుకే రీల్స్ కూడా అప్లోడ్ చేసింది నేనైతే. ఇది వచ్చేసి శుక్రవారం వీడియో ఫ్రెండ్స్. మా ఊర్లో మ్యారేజ్ చూసుకున్న తర్వాత మేమైతే తిరుపతి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడైతే మేము ట్రైన్ కోసం బస్సులో పోతున్నాం అన్నమాట. మేము వచ్చేసి 5 మెంబర్స్, నేను, మా మమ్మీ, మా హస్బెండ్, నాని, స్వీటీ పోతున్నాం. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా అయితే బాగుంది వీడియో అయితే. మన దేశం మధ్య కొంచెం యుద్ధం జరిగింది కదా, దానివల్ల ఎవరు భక్తులు అయితే రాలేదు తిరుపతికి. ఇప్పుడైతే మెట్లు ఎక్కే కాడి నుంచి ఫుల్ రష్ అనమాట. మీరు ఒక్కసారి వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. కొండపైన ఫుల్ రష్ ఉండేది ఎప్పుడు, అదైతే సహజమే. మెట్లు ఎక్కే కాడి నుంచి కూడా ఇంత తోసుకొని తోసుకొని పోతారనేసి నేను కల్లా కూడా అనుకోలేదు ఫ్రెండ్స్. నేను చెప్పేది కాదు కానీ మీరే ఒక్కసారి చూస్తే మీకే అర్థమైపోతుంది ఎలా ఉంది పరిస్థితి అనేసి. బస్ దిగేసి రైల్వే స్టేషన్ ఎక్కి నడుచుకొని పోతున్నాం 5 మినిట్స్. రైల్వే స్టేషన్ తగ్గ అయితే పోతూ ఉన్నాం అన్నమాట. మా మమ్మీ ఆడొస్తుంది వెనకాల తిరుగు. పాపం జుట్టు అంతా ఊడిపోయింది స్వీట్ ఇది.
ఈడైతే ట్రైన్ వస్తుంది, అందుకు వెయిట్ చేస్తా ఉన్నాం ఫ్రెండ్స్.
వెళ్ళ
నువ్వే చెప్పు, యూట్యూబ్ స్టార్ కదా నువ్వు.
అవన్నీ వెళ్ళిపోతాయి.
కొద్దిసేపట్లో బొచ్చంతా ఊసిపోతుంది ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో బొచ్చంతా ఊసిపోతుంది ఫ్రెండ్స్.
టైం పడుతుంది కదా. లైటింగ్ తక్కువ.
కానీ పడిపోతున్నాడు.
పోతుంది రెండో ట్రైన్, ఇంకో ట్రైన్ అక్కడ పోతుంది చూడండి ఫ్రెండ్స్.
చెప్పు,
రెండు ట్రైన్ ఫ్రెండ్స్, ఇంకో ట్రైన్ పైన ఆడైతే పోతుంది.
నువ్వే చెప్పాలా అన్ని. ఇంకో ట్రైన్ పోతాం
వెళ్ళిపా.
రాలా
తుమ్ము
పెడతావా? అయితే తుమ్మిన దానికి కూడా కుట్టేస్తావా?
కాదు, అరిచింది తుమ్ము కాదు.
ఎట్లా ఎట్లా? మళ్ళీ మెట్ల దగ్గర కలుద్దాం సరేనా?
Okay bye.
నాకు కాదు బాయ్, వాళ్ళకి.
Hi friends, bye.
Hi friends, bye. Fast ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు, నైట్లోనే మెట్లు కూడా ఎక్కేయచ్చు అనేసి మేము అనుకున్నాం. కానీ మేము అనుకునేది ఒకటి, అయ్యింది ఒకటి. ఇక్కడైతే ఫ్రీ టికెట్స్ ఇస్తున్నారనమాట. ఆ టోకెన్ ఎత్తుకొని పోతే ఫాస్ట్గా మనకైతే దర్శనం అయిపోతుంది అనమాట. అందుకే ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాం మేము అందరూ కూడా. ఈ టోకెన్ కోసం కూడా మేమైతే చాలా సేపు అయితే వెయిట్ చేసాం. 2 అవర్స్ అయితే వెయిట్ చేసాం క్యూలో కూడా. చాలా మంది అయితే వచ్చేసారు మెట్లు ఎక్కేదానికి కూడా. ఇక్కడ ఉన్న వాళ్ళు ముక్కాలు భాగం మంది మెట్లు ఎక్కే వాళ్ళే ఫ్రెండ్స్. టోకన్కి అయితే కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలన్నమాట. ఆధార్ కార్డు ఉంటే బిరీనా దర్శనం అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే టోకెన్ తీసుకుంటాం కదా. వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఆధార్ కార్డు ఎత్తుకోబోండి. దిగవనే అయితే టోకెన్ కూడా ఇస్తారు. అక్కడే తీసుకున్న తర్వాత కూడా బస్సులో అవి కూడా పోవచ్చు అనమాట. మెట్లు ఎక్కే పోవాల్సిన అవసరం అయితే లేదు, అలా అయినా పోవచ్చు. మీరు ఒక్కసారి ఆ లైటింగ్ని గమనించండి ఫ్రెండ్స్. ఆ చిన్నగా కనిపించేదే చుక్కల పర్వతం ఫ్రెండ్స్. ఆడికి పోతే మనము అర్ధం కొండ ఎక్కేసినట్టే. ఇప్పుడైతే ఇంకా మేము దిగువ తిరుపతిలో ఉన్నాం అనమాట. ఫ్రీ దర్శనానికి టికెట్ తీసుకోవసమే చూపిస్తా ఉండు.
పడిపోతానే ఉండేది నా తల్లి. పోనవా?
ఫ్రీ దర్శనానికి టికెట్ అయితే తీసుకోవసమే, అందుకే లేట్ అవుతుంది మాకు. ఇది ఎత్తుకొని పోతే కొంచెం ఫాస్ట్గా,
వెనక్కి పోంగా
ఇది ఎత్తుకోపోతే కొంచెం ఫాస్ట్గా మనకి దర్శనం అవుతుంది అనమాట. ఎందుకంటే కొండ ఎక్కుతాం కదా, అందుకోసం, అందుకే లేట్ అయింది.
ashwini.
ఆ సాగు కనిపిస్తున్నాడు చూడు ఈడ.
ఆన్ చేసినావా?
ఆ?
ఆన్ చేసినావా?
ఆన్ చేసా.
కొండ ఎక్కే కింద క్యూ. చెప్పు.
చెప్పు.
కొండ ఎక్కే కింద క్యూ ఫ్రెండ్స్. ఇంకా వెనక చూడు.
మెటుకలు ఎక్కే కింద క్యూ ఫ్రెండ్స్.
మెట్లు.
అబ్బా నాయన నీకు దండం తండ్రి.
ఫుల్ క్యూ.
నేను పంచాయతీ పెట్టాను.
అందరూ పోవాలి కదా,
సర్పంచ్ కదా పంచాయతీ పెట్టాను.
అందరూ పైన మనం పోతాం.
అందరూ కొట్టుకుని టెంకాయ కొట్టి అట్లే.
అదే.
ఆడుండే రాసి ఇక్కడ కూడా వాసన వస్తుంది.
ಅಯ್ಯೋ, ಮ್ಯಾಲ ಐತ್ ಬಾರಪ್ಪ ಪಿಕ್ಚರು. ಮೂರ್ ಮೆಟ್ಲಿಗೆ ಏನ್ ನೋಡ್ತೀವಿ?
కొండ ఎక్కే కింద రష్.
ఇదైతే ఎంట్రన్స్ మాత్రమే ఫ్రెండ్స్. ashwini.
ఇక్కడైతే కృష్ణావతారం అన్నమాట. నాన్న అయితే బలంగా మొక్కేస్తున్నాడు. ఏది మొక్కుతున్నాడో నాకే తెలియదు. ఎవరికైనా ఎలా తెలుస్తుంది, అందుకే నాకు కూడా తెలియదు. అందుకే నేను ఇలా వచ్చేసాను. నవ్వుకుంటూ వస్తున్నాడు మళ్ళీ నానే అయితే.
మెడికల్ పైన ఇసుకేస్తే రాదు అట్లుంది. కర్పూరం. ఇది మాకాళ్ళ గుండె అనమాట. ఇక్కడ మాకాళ్ళు అనిస్తే మాకాళ్ళ నొప్పులు రావన్నారు. నేనైతే చాలా వీడియోస్లో కూడా చూసాను. నేనైతే నమ్ముతున్నా, ఎందుకంటే నేను మాకాళ్ళతోనే మాకాళ్ళ మెట్లు ఒక 41 మెట్టుకైతే ఎక్కాను. నాకైతే మాకాళ్ళ నొప్పులు లేవు ఫ్రెండ్స్. మీరు కూడా ఈజీగా నమ్మేయచ్చు. ఆంజనేయ స్వామి ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి దర్శనం చేసుకోండి.
పాప అండి చేసినా ఆడండి చిమా. వరాహ అవతారం ఫ్రెండ్స్. వరాహ స్వామి దగ్గర వరాహాలు.
గోవిందా చెప్పు స్వీటీ. గోవిందా గోవిందా. స్వీటీ హాయ్ చెప్పు. నాని స్వీటీ అయితే నాకన్నా హుషారుగా ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీరు చూసారా ఎంత హ్యాపీగా ఎంత ఖుషీగా, ఇంత జనం ఉన్నా కూడా మెట్లపై నడుచుకుంటూ ఎంత ఖుషీగా నడుస్తున్నారు వాళ్ళైతే. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ashwini అయితే ఇంకా రాలేదు. పిల్లల్లో మేమైతే వచ్చేస్తుంది. స్వీటీ నాని ముందు అందరి పైన ఫస్ట్. ఇందో లేట్గా ashwini వస్తూ ఉంది పాపం. మీ మమ్మీ ఏదే?
Name board.
ఇన్ని ఆడ ఆడ ఇన్ని ఎక్కేసినా ఇంకా ఉన్నాయి.
కర్పూరమేమా
గాలి గోపురం వీడియో తీద్దాం.
టెంకాయ కొట్టుమా కర్పూరమేమా స్వామి శనివారం టెంకాయ కొట్టుకోండి.
గాలి గోపురం హాఫా ఇటుకే, హాఫ్ కంప్లీట్ ఇటుకే, హాఫ్ కంప్లీటెడ్. ఇంకా హాఫ్ ఉంది కదా, ఇంకా హాఫ్ ఉంది కదా. స్వామి శనివారం రోజు దర్శనం చేసుకోండి స్వామి. అబ్బో ఎండకి ఏమీ కనిపించట్లేదు. హాఫ్ కంప్లీట్ అయింది, అయినా కూడా ఏం జనం ఉన్నారు ఈ రోజు అంటే అట్లున్నారు ఫ్రెండ్స్.
యాడిదే
మెటికలు ఎక్కే దగ్గర ఇట్లుంటే ఇంకా కొండ పైన దర్శనానికి ఎట్లుంటుందో.
మూత నువ్వు తీస్తువా?
అందుకే ఫ్రీ టికెట్ నేను చూపిస్తే కదా ఆల్రెడీ
వీళ్ళు పెట్టుకుంటా అట్లా ఎలవారు చేస్తామా?
శనివారం రోజు దర్శనం అవుతుంది. మాకైతే 2:30కి దర్శనం అవుతుంది అనేసి టోకెన్ ఇచ్చారు.
బాత్రూమ్ ఉన్నాయాడా? పదా.
ఇదైతే శనివారం వీడియో ఫ్రెండ్స్. హాఫ్ కంప్లీట్ అయ్యింది. మాకైతే ఆకలి దంచేస్తుంది. మంచిగా తినేసి మళ్ళీ పోదామంటే ఇక్కడైతే మా హస్బెండ్ ఆర్డర్ ఇచ్చారు, అది రాలేదు కదా, అంతలోగా ఒక క్లిప్ తీద్దామనేసి వీడియో తీస్తున్నాం. ఇంకైతే మేము అదే పనిగా తింటూ కూర్చోలేదు, ఎందుకంటే మేము మళ్ళీ నడసలే కదా, తింటే మాత్రం నడసలేం కాబట్టి మేమైతే కొంచెం కొంచెమే ఏదైనా కానీ జ్యూస్ అలా తాగేసి కొంచెం కొంచెం తినేసి పోతున్నాం. నాకన్నా మా మమ్మీ కన్నా మా హస్బెండ్ కన్నా నానే స్వీట్గా చాలా హుషారుగా ఉన్నారు. ఫుల్ మెట్లన్నీ ఎక్కేసారు వాళ్ళు, మేమైతే ఎత్తుకోలేదు.
చాలు లెక్క అంతే కదా.
అబ్బా
ఇంతక్కడికే చెమట కారిపోతుంది.
నేనే డల్గా ఉండేది, పిల్లలు చాలా హుషారుగా ఉన్నారు. నేను వెనక ఏడోస్తే వాళ్ళు ఆడిపోతారు.
కొత్తగా పెళ్లి చేసుకున్న జంట వాళ్ళు కూడా నడిచే వస్తున్నారు ఫ్రెండ్స్. ముక్కుబెడము పెళ్లి చేసుకుంటే వస్తామనేసి పాపం చాలా చూస్తూ పడిపోయారు. మ్యారేజ్ చేసుకున్నప్పుడు ఒక్క పొద్దుతో చేసుకుంటారు కదా, అందుకే అలా అలా ఉన్నారు పాపం.
మీకు తెలుసా ఫ్రెండ్స్, ఈ ఫొటోస్కి అయితే ఒక ప్రత్యేకత ఉంది. స్వీట్ అయితే పత్రికలో ఇంట్లో కట్ చేసింది అనమాట. నాని తిరుపతి పోతున్నామని చెప్పేసి ఇంటి నుంచి తెచ్చుకున్నాడు ఇవి. మాకు ఏదైనా సుస్థ అయితే కన్నా ఏదైనా కొంచెం <laughs> ఓపిక లేదు నడిచే కంటే మాత్రం ఇవి ఫాస్ట్గా జోబీలో ఇంకా తీసేసి చూపించేసి ముక్కో అంట వెళ్ళిపోదాము అంటారు అనమాట. అలా ఇంటి నుంచి తెచ్చాడు. ఇప్పుడైతే హాఫ్ కంప్లీట్ అయిపోయింది. ఈడ చూపిస్తున్నా నేనైతే లైవ్ మీకు.
అక్కడైతే మెట్లన్నీ ఎక్కేసాం. ఇక్కడ రోడ్లో మళ్ళీ రోడ్లో నడిచేది ఉంటుంది కదా, నా రోడ్లో అయితే నడుచుకుంటూ పోతున్నాం. లొకేషన్ అయితే బాగుంది, తీద్దామనేసి మా హస్బెండ్ అయితే ఒక వీడియో చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా ఉందో. మేమైతే మార్నింగే ఎక్కాము కొండ, అయితే మార్నింగే ఎక్కేసామన్నమాట. చాలా చల్లగా కూల్గా ప్రశాంతంగా ఉంది. కానీ జనం అయితే చాలా మంది ఉంటారు కదా, అయినా కూడా ప్రతి ఒక్కరూ కూడా చాలా కష్టపడుకుంటూనే ఎక్కారు. మెట్లు ఎక్కితే ఇంకా అది రష్లో ఎక్కితే ఎలా ఉంటుందో మీకు తెలుసు.
పద. మా కాలం మెడికల్ చూడు.
బ్యాగ్స్ కలెక్షన్ కూడా ఇంత కివి ఫ్రెండ్స్. మా హస్బెండ్ అయితే ఇక్కడ ఉన్నారు చూసారా, చూసారా ఇక్కడ ఉన్నారు వాళ్ళైతే. ఇంత కివి అనమాట బ్యాగ్స్ కూడా. ఇంకా అక్కడ ఉంది ఆ సైడ్, నేను పోలేను ఇప్పుడైతే.
నాని వాళ్ళ డాడీ గుండు కొట్టించుకునేసారు. మేము అందరూ కూడా స్నానం చేసేసి మళ్ళీ దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయాం. గోవింద గోవింద అనేసి నానికి చెప్తున్నా. ఫ్రీ టోకెన్ కదా, దానికి కివి వేరే ఉంటుందన్నమాట. కొండ నడుచుకుంటూ వచ్చాం కదా, కివిలో అయితే మాకు ఏమైనా కొంచెం ఏడిపిస్తారనుకున్నాం. మాకన్నా ఫాస్ట్గా వాళ్ళే వెళ్ళిపోయారు క్యూలో నడుచుకుంటూ. మొబైల్ కూడా మేమైతే ఇంకా ఇచ్చేయాల, బ్యాగ్స్ మొబైల్స్ అన్నీ లగేజ్ రూమ్ దగ్గర అక్కడైతే ఇచ్చేయాల. దర్శనానికి ముందు ఒక చిన్న వీడియో ఇది లాస్ట్, మళ్ళీ దర్శనం అయిన తర్వాత.
దర్శనం అయిపోయింది. మాకు లడ్డు కూడా పెద్ద లడ్డు అయితే తెచ్చుకున్నాం. బాగుందా? మీరు టేస్ట్ చేసారా ఒకసారి? స్మెల్ అయితే సూపర్. ఇప్పుడు టైం ఎంత అవుతుందో తెలుసా? నైట్ 12, 10 అవుతుంది కదా. శనివారం రోజు నైటు 10 అవుతుంది. శనివారం నైట్ 12 అవుతుంది. 10, 12 కాదు, నాకు నిద్ర వస్తుంది కదా, అందుకే <laughs> టైమింగ్ కూడా తప్పు చెప్పేస్తున్నా. చాలు.
ఇదైతే దేవస్థానం.
ఇప్పుడు ఎత్తుకోనలా నాగమ్మా.
ఇక్కడ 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 జరగని జరగని. ఓం నమో వెంకటేశాయ నమో నమః. శ్రీనివాస.
రామ్మా, తిరుపతిలోకి రామ్మా, రండి ఇక్కడ లోపల రండి.
సూపర్గా ఉంది. తీసుకోమ్మా, నువ్వు పట్టుకు నీ చేతిలో పట్టుకో. నువ్వు తీసు.
ఓ అమ్మా, ఇట్లా రా.
మాకైతే 3 డేస్ పట్టింది ఫ్రెండ్స్. మేము శుక్రవారం రోజు వెళ్ళాం, మళ్ళీ సండే వచ్చామన్నమాట. అయినా కూడా చాలా హ్యాపీగా అనిపించింది. దర్శనం అయితే మంచిగా జరిగింది. ఎంత కష్టపడుకుంటూ స్వామి దగ్గరికి దర్శనానికి వెళ్ళినా ఎంత ప్రశాంతంగా అనిపించేస్తుంది. అది ఒక మాయ అనమాట, దేవుని మాయ. అంత బాధపడుకుంటూ కష్టపడుకుంటూ 3 డేస్ 2 డేస్ జర్నీ అయినా కూడా మనసుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పెయిన్స్ ఉంటాయి, కొండ ఎక్కాం కదా అనుకున్నా, మాకైతే బాడీ పెయిన్స్ కానీ కాళ్ళు నొప్పులు కానీ ఏది కూడా లేదు ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉన్నాం. నిద్ర మంకు కదా, అందుకే ఏది మాట్లాడలేకపోయా నేనైతే. మీకు నచ్చినట్లయితే నిజంగా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారిని ఇంకొకసారి దర్శనం కూడా చేసుకోండి.